42% రిజర్వేషన్ల కోసం ఏదైతే రేపు తెలంగాణ రాష్ట్ర బంద్కు బీసీ జాక్గా ఏర్పడి పిలిపించారో ఆ పిలుపుకు మహాజన నేత, మన నేత, mrps అధినేత, పద్మశ్రీ అవార్డు గ్రహీత, దక్షిణ భారతదేశంలోనే అంబేద్కర్ తర్వాత ఉద్యమానికి ఒక దిక్సూచిలాగా ఉన్నటువంటి వ్యక్తి మందకృష్ణ మాదిగ గారే ఈ బీసీల 42% రిజర్వేషన్లకు మద్దతు ఇవ్వడం జరిగింది. కావున mrps, msp వివిధ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలందరూ కూడా సంపూర్ణంగా రేపు బంద్లో పాల్గొని బంద్ను సంపూర్ణంగా బంద్ జరిగే విధంగా వాళ్ళు కూడా మా కార్యకర్తలు కూడా భుజాన్ని వేసుకుంటారని మా మందకృష్ణ మాదిగ గారు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే వికారాబాద్, పరిగి, తాండూర్, కోడంగల్ నియోజకవర్గాల కేంద్రంగా మా కార్యకర్తలు, మా నాయకులు అందరూ కూడా ఈ బంద్లో స్వచ్ఛందంగా పాల్గొంటారు. ఈ బంద్ను విజయవంతం చేస్తారు. మా తరపున ప్రభుత్వాలకు డిమాండ్ ఏంటంటే, ఈ దేశంలో మెజార్టీ కులాలైనటువంటి, మెజార్టీ ఓట్ షేరింగ్ ఉన్నటువంటి బీసీలు 60% ఉంటే ఎస్సీ ఎస్టీలు బీసీలు కలిపితే దాదాపుగా 94% ఉన్నాం ఈ దేశంలో. ఓట్లు మాయి, పదవులు మీవి. ఎన్నో సంస్కరణలు జరిపినా బీసీలకు రిజర్వేషన్ నోచుకోలేని పరిస్థితి. మొన్న జరిగినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జీవో నంబర్ 9 అది చెల్లదని తెలిసి కూడా తప్పుడు బిల్లును పాస్ చేసి కోర్టులో కొట్టివేయే విధంగా కుట్ర చేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ మీరు చేసినటువంటి 42% రిజర్వేషన్లు లోపభూయిష్టంగా ఉన్నాయి. అది ముస్లింలకు అందులో పెట్టినరు. మత ప్రాతిపదికన ఉన్నటువంటి రిజర్వేషన్లకు మేము అనుకూలం లేమని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఒకవేళ నిజంగా బీజేపీలకు చిత్తశుద్ధి ఉంటే ఆ 42%లోకి వెళ్ళి బీసీ రిజర్వేషన్లు 42% నుంచి ముస్లింలను పక్కకు తీసేసి మీరు వాళ్ళకు సపరేట్ రిజర్వేషన్లు చేసి ఇంకో క్లాజ్ పెట్టి వీళ్ళకైతే న్యాయం చేయాల్సిన బాధ్యత మీది కాదా?
అందరు రావాలి.
మీకు చిత్తశుద్ధి ఉంటే అధికారంలో ఉన్నారు కాబట్టి వెంటనే పార్లమెంటు సమావేశాలు ఏర్పాటు చేసి మీరు బిల్లు పెట్టే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏలుతున్నటువంటి కాంగ్రెస్ పెద్దలు మీరు బిల్లు పెట్టే కంటే ముందు మీ యంత్రాంగం, మీ ఢిల్లీ యంత్రాంగం ఉన్నటువంటి ప్రతిపక్షంలో ఉన్న మీరు మీ పార్టీ పైన ఏమన్నా ఒత్తిడి తెచ్చారా? కనీసం ఎక్కడన్నా పల్లెత్తి మాట్లాడిరా? రాహుల్ గాంధీ తోటి మాట్లాడించారా రేవంత్ రెడ్డి? మాట్లాడకుండా ఎందుకు ఒగల ప్రేమలు ఈ బీసీల మీద? బీసీల ఓట్లు వేసుకొని గెలిచి 52 మంది ఎమ్మెల్యేలు మీరే ఉన్నారు.
మీరు 6% ఉన్న వాళ్ళకు 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తెచ్చిండ్రు. ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లకు mrps అనాదిగా మద్దతు ఇచ్చింది. ఎట్లా మద్దతు ఇచ్చింది? అగ్రకులాల్లో ఉండే పేదలకు వాళ్ళ పర్సెంటేజ్ ప్రకారంగా రిజర్వేషన్ ఇవ్వాలన్నాం. మీ 6% ఉన్నటువంటి అగ్రకులాల్లో పేదల పర్సెంటేజ్ ఒకటో రెండో ఉంటుంది. మరి ఆ ఒకటో రెండో అంటున్నట్టు ఎంత అవుతుంది? ఒకవేళ 20% ఉన్నా కానీ 1-2% కంటే ఎక్కువ కాదు. మీకు ఈడబ్ల్యూఎస్ అంతా తీసుకుంటున్నారు. 6% మీరుంటే అప్పనంగా 10% తింటున్నారు. మరి మేము జనాభా 60% ఉంటే 42% రిజర్వేషన్లకు కూడా నోచుకోలేని కడుపు మండి మీరు వ్యక్తిగతంగా బీచ్ రిజర్వేషన్లను ఎవరన్నా వ్యతిరేకిస్తున్నారంటే వాళ్ళు వ్యక్తిగతంగా వదిలేస్తాం, సంఘాల తరఫున కూడా వ్యతిరేకిస్తున్నారంటే అది అన్యాయమైనటువంటి చర్య, అది మంచిది కూడా కాదు. ఇది సమాజానికి మచ్చుక, మమ్మల్ని ఇంకా అణచివేయాలనే ధోరణితో ఉంటున్నది. కాబట్టి ఎవరైతే సంఘం తరఫున ఈ బీసీ రిజర్వేషన్లను వ్యతిరేకించి కోర్టులో కేసేసారో నిజంగా కూడా భవిష్యత్తులో మీరు ఆ మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరిస్తున్నాం. ఏదేమైనా ఒకవేళ మీకు చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ పార్టీ ప్రైవేట్ బిల్లు పెట్టండి, పార్లమెంట్లో ప్రైవేట్ బిల్లు పెట్టి బీజేపీ పైన ఒత్తిడి తీసుకురండి. కానీ ఈ ఒగల ప్రేమలు నటించి ఇలాంటి విషయాలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా ఖబర్దార్ అని చెప్పేసి ఎస్సీ ఎస్టీ బీసీలు ఐక్యంగా ఉంటారు. ఖచ్చితంగా ఈ దేశంలో రాజ్యాధికారం సాధిస్తాం, రిజర్వేషన్లు సాధిస్తాం, అన్ని కూడా సాధిస్తామని తెలియజేస్తూ రేపు బంద్ ఖచ్చితంగా సంపూర్ణ బంద్ చేస్తాం. ఆ బందుకు mrps మరి అనుబంధ సంఘాల మద్దతు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మీకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.